Hi friends, ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులు అయితే మీకైతే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మీకైతే ప్రతి ఒక్కరికి పడబోతున్నాయి. మరి ఎప్పుడు పడబోతున్నాయి, మరి అకౌంట్లో ఎప్పుడు మీకు క్రెడిట్ అవుతున్నాయి తెలుసుకునే ముందు మరి ఏ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి తెలుసుకునే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేయడంలో వీడియో అనేది అందరికీ తెలుస్తుంది. వాళ్ళకు విషయము, సందర్భం, వాళ్ళకు సమాచారం అనేది ఖచ్చితంగా అయితే అందరికీ తెలుస్తుందండి. అలాగే షేర్ చేయండి, వాళ్ళకు సమాచారం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీకు వెంబటే రావాలనేసి అనుకున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే మీకు కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కితేనే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో రాష్ట్ర మహిళలందరికీ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత డబ్బులు అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళలకైతే ఈ అర్హతలు అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారికి అయితే చెందిన వారే ఉండాలి. అలాగే వీళ్ళకి పదివేల కంటే ఎక్కువ ఆదాయం అనేది ఉండకూడదు. అలాగే కరెంటు బిల్లు పే చేయకూడదు, ట్యాక్స్ బిల్లు పే చేయకూడదు. అలాగే ట్యాక్స్ బిల్లు, కరెంటు బిల్లు అనేది తక్కువగా పే చేయాలన్నమాట. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఎవరికైతే ఉన్నదో వెంటనే మీరు ఈకేవైసీ అయితే కూడా చేసుకోవాలండి. ఈకేవైసీ చేసుకోకపోతే ఈ డబ్బులు అనేది రాదు. ఈకేవైసీ అంటే ఏం లేదు, phone number, Aadhaar card, Aadhaar card phone number మీరు వెంటనే అయితే లింక్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరైతే ఎన్పిసి లింక్స్ కూడా చేసుకోవాలి. అలాగైతేనే మీకు ఈ డబ్బులు అనేది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడతాయండి. వెంటనే ఈకేవైసీ చేసుకోండి. చూసారు కంటే ఈ మార్చ్ టెన్త్ లోపు అయితే ఖచ్చితంగా అయితే పడతాయి. Thanks for watching.